విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మకు ఆషాఢం సారె అత్యంత వైభవంగా తీసుకువెళ్లారు. కొందరు అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి సారె పెడితే, మరికొందరు తమ మొక్కులు చెల్లించుకునేందుకు ఇదే అనువైన కాలం అని భావిస్తారు. దుర్గమ్మకు సారెను సమర్పించటం వలన పంటలు బాగా పండుతాయని, ఎలాంటి అనారోగ్యాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటామని భక్తులు భావిస్తారు. దుర్గమ్మకు సారె ఎలా ప్రారంభమైందంటే, విజయవాడ కనకదుర్గమ్మకు కొన్నేళ్ల క్రితం వరకు భక్తులకు ఈ అవకాశం ఉండేది కాదు. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం, ద్వారకా తిరుమల, అన్నవరం, పెనుగంచిప్రోలు తదితర ఆలయాల నుండి మాత్రమే దుర్గమ్మకు ఆషాఢం సారె వచ్చేది. తెలంగాణ నుంచి కూడా మహంకాళి దేవాలయ కమిటీ తరపున బంగారు బోనం సమర్పించేవారు. రెండు వేల పదహారులో ఆలయ ఈవో సూర్యకుమారి భక్తులకు కూడా అవకాశం కల్పించటంతో అప్పటి నుంచి భక్తులు సారెను సమర్పించడం మొదలుపెట్టారు. మల్లికార్జున మహామండపం ఆరో అంతస్తులో అమ్మవారి ఉత్సవ విగ్రహం వద్ద భక్తులు ఈ సారె ఉంచి పూజలు నిర్వహిస్తారు. కనకదుర్గమ్మకు ఆషాఢం సారె అత్యంత వైభవోపేతంగా తీసుకువెళ్లారు. డప్పు వాయిద్యాలతో పూలు, పండ్లు, సారె, గాజులు తీసుకొని సంబరంగా తరలి వెళ్తారు.
గతేడాది సైతం ఇలాగే అమ్మవారికి సారె తీసుకువెళ్ళామని భక్తులు తెలిపారు. సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు పండి రైతులు, ప్రజలు ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అమ్మకు వీటిని.